దేశంలో బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి అక్రమ వలసదారులు ఎన్ని కోట్ల మంది ఉన్నారో తెలుసా? బంగ్లాదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఈ పది సంవత్సరాల్లో దాదాపుగా బంగ్లాదేశ్ నుండి రెండు మిలియన్లు రెండు మిలియన్ల అంటే ఇరవై లక్షల మంది పశ్చిమ బెంగాల్కి వచ్చారు, అక్కడ బతుకుతున్నారు. ఇది చూస్తే మళ్ళీ తర్వాత ఇరవై సంవత్సరాలు అంటే రెండు వేల ఒకటిలో కొన్ని నివేదికల ఆధారంగా దాదాపుగా నాలుగు నుండి ఐదు మిలియన్ల మంది ఇక్కడికి వచ్చారు, మన రాష్ట్రాల్లో బతుకుతున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది మన దేశంలో ఉన్నారంట. ఎక్కువగా నివసిస్తుంది ఎక్కడంటే పశ్చిమ బెంగాల్లోనే. అంటే కొంతమంది చెప్తున్నారు ఏంటంటే మన దేశంలో రెండు కోట్ల మందికి పైగా బంగ్లాదేశీయులు ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఆధార్ card, ration card, voter కార్డులు తెచ్చుకున్నారంటే చాలా విస్మయంగా ఉంది. వాళ్ళ రూపంలో వస్తున్నటువంటి అంటే ఈజీగా బంగ్లాదేశ్ నుండి ఇండియాకి రావచ్చు అంటే అది నేరుగా పశ్చిమ బెంగాల్ నుండి ఈజీగా రావచ్చు. ఇలా పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్కడ నుండి ఎక్కువగా వచ్చి మన దేశంలో విధ్వంసకాండలను చేస్తూ చాలామందిని చంపివేస్తూ ఒక దుశ్చర్యను చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిని అరికట్టాలి అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది సార్. దీంట్లో కొన్ని విషయాలు చెప్తాను. బంగ్లాదేశీయులు ఇక్కడికి వచ్చిన తర్వాత మరికి వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లే లేదు. మరి వాళ్ళకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు ఎలా వచ్చాయంటే ఈ మధ్యవర్తులే, ఈ బ్రోకర్సే, మన దేశంలో ఉన్నటువంటి దుర్మార్గులు, దేశద్రోహులు ఇలాంటి పనులు చేస్తూ మన దేశాన్ని అమ్ముకుంటున్నటువంటి వీరిని ఏమనాలి? సో ఈ విధంగానే ఇలాంటి వారిని తరిమి కొట్టాల్సినటువంటి సమయం అయితే కేంద్ర ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కు వచ్చింది. సో అందుకే పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా రాజకీయాలు వేడెక్కిపోయాయి. ఇలాంటి వారిని ఎక్కడ ఎవరు అనుమతించారు, ఎవరు తీసుకొచ్చారు అనేది కోకొల్లలుగా ప్రశ్నలు వస్తున్నాయి. ఎక్కడ అంటే బంగ్లాదేశ్లో కొంతమంది బ్రోకర్స్ ఏం చేశారంటే అక్కడ పనులు లేకపోవడంతో వాళ్ళని సంప్రదిస్తే ఐదు వేల నుండి ఇరవై వేల రూపాయలు ఇచ్చి భారతదేశంలో పనులు ఇస్తున్నారు.